nagole డివిజన్లోని మమతానగర్ కాలనీ రోడ్ నెంబర్ 4లో ఉన్న భూపతి హై స్కూల్ 2025 తెలంగాణ రాష్ట్ర 10వ తరగతి ఫలితాల్లో 100% ఉత్తీర్ణత సాధించి సంచలనం రేపింది. ఈ విజయంతో స్కూల్ విద్యారంగంలో మరో మైలురాయిని చేరుకుంది. విద్యార్థుల అత్యుత్తమ ప్రతిభతో 589 మార్కులతో రాష్ట్ర స్థాయిలో రాణించి నాగోల్ డివిజన్లో మొదటి స్థానాన్ని అందుకుంది. ఈ ఫలితాల్లో పి సంజన 589 మార్కులతో స్కూల్ టాపర్గా నిలవగా, ఎం సత్య ప్రణవిక 556, ఉమ్మా కులుసం 556, బాలు విష్ణు 550, టి మణికుమార్ 541, విష్ణుశ్రీ 538, ఎన్ వనిషిత్ కుమార్ 538, ఎల్ శశాంక్ గౌడ్ 534, శ్రీధర్ 524, సిహెచ్ మేఘన 523, ప్రీతి కుమారి 511 మార్కులతో కృషిని చాటారు. మిగతా విద్యార్థులందరూ 500కు పైగా మార్కులు సాధించడం విశేషం. ఈ సందర్భంగా భూపతి హై స్కూల్ ప్రిన్సిపాల్ ప్రేమ డేవిడ్, డైరెక్టర్ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, భూపతి హై స్కూల్ను 1991లో స్థాపించాం. గత 35 ఏళ్లుగా విద్యార్థులకు ఉత్తమ విద్యను అందించాలన్న దృక్పథంతో ముందుకు సాగుతున్నాం. ఆధునిక భవనాలు, computer lab, science labs, library, sports facilities వంటి అన్ని వసతులతో విద్యార్థులకు సమగ్ర అభివృద్ధిని కల్పిస్తున్నాం. అనుభవజ్ఞులైన టీచర్లు, సాంకేతిక ఆధారిత బోధనా విధానాలు, మంచి క్రమశిక్షణ, విలువలు, స్పోకెన్ ఇంగ్లీష్ శిక్షణ మొదలైనవి ప్రతి విద్యార్థికి ఉపయోగపడుతున్నాయి అని తెలిపారు. 10వ తరగతిలో ఉత్తమ ఫలితాల సాధనకు ప్రత్యేక శిక్షణ తరగతులు, వారం వారీ పరీక్షలు, అందరికీ వ్యక్తిగత దృష్టితో మెరుగైన ప్రదర్శన సాధించేలా మద్దతిస్తున్నామన్నారు. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో ప్రత్యేక శిక్షణను కార్పొరేట్ కాలేజీల ఫ్యాకల్టీ, గెస్ట్ లెక్చరర్లు అందిస్తున్నామని, ఐఐటి, నీట్ కోర్సులకు మౌలిక శిక్షణ ఇవ్వడమే కాకుండా స్పోర్ట్స్, గేమ్స్ వంటి సహపాఠ్య కార్యకలాపాలకు సమాన ప్రాధాన్యం ఇస్తున్నట్లు చెప్పారు. నర్సరీ నుండి 10వ తరగతి వరకు అన్ని తరగతులకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పిస్తున్నామని, నూతన విద్యా సంవత్సరం 2025-2026కి అడ్మిషన్లు ప్రారంభమయ్యాయని వెల్లడించారు. విద్య, క్రీడా రంగాల్లో సమగ్ర అభివృద్ధి కోసం తమ సంస్థ కృషి చేస్తుందన్నారు. ఈ విజయాన్ని పురస్కరించుకొని నిర్వహించిన కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, తల్లిదండ్రులు, సిబ్బంది పాల్గొని ఆనందాన్ని పంచుకున్నారు.